మోంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రాంతాలను పరిశీలించేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనకు బయలుదేరారు. ముఖ్యమంత్రి హెలికాప్టర్ ద్వారా ఏరియల్ విజిట్ నిర్వహించనున్నారు. ఈ ఏరియల్ విజిట్ బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాలో కొనసాగనుంది. చిలకలూరుపేట, పర్చూరు, చీరాల, కోడూరు, నాగాయలంక ప్రాంతాల మీదుగా ఓడలరేవు వరకు వైమానిక పర్యవేక్షణ చేయనున్నారు. కోనసీమ జిల్లాలోని అల్లవరం మండలం ఓడలరేవు వద్ద ముఖ్యమంత్రి హెలికాప్టర్ ల్యాండ్ కానుంది. ఓడలరేవు నుంచి ముఖ్యమంత్రి రోడ్డు మార్గాన ప్రయాణించి తుఫాను వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను స్వయంగా పరిశీలించనున్నారు. తుఫాన్ నష్టాన్ని అంచనా వేసి బాధితులకు తక్షణ సహాయం అందించే దిశగా ఈ పర్యటన సాగనుంది.